హలో ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరుగుతుంది సో మధ్యలో కొన్ని వీడియోస్ చేశాను కాకపోతే గ్యాప్ వచ్చింది మధ్యలో వీడియో చేయడానికి సో కొన్ని బిజినెస్ ఒక ఉండి వీడియో చేయలేకపోయాను యాక్చువల్గా ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఎవరి దగ్గర అయితే డబ్బు ఉండి లేదంటే బాగా కష్టపడి డబ్బు సంపాదించి అండ్ వాళ్ళు డబ్బు ఉండి కూడా అనేక రకాలుగా మోసపోతున్నారు అండ్ డబ్బులు ఉన్నవాళ్ళు ఆ డబ్బులు ఏం చేయాలో తెలియక ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ అని తెలియక గోల్డ్ కొనాలా లేకుంటే షేర్స్ కొనాలా ఇంకేదైనా కొనాలా అనుకుంటూ టైం చాలా వేస్ట్ చేసుకుంటున్నారు అండ్ కొన్ని బిజినెస్లు కూడా పెట్టుకొని చాలామంది లాస్ అవుతున్నారు సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఈరోజు మీకు ఒక చిన్న కాన్సెప్ట్ అండి ఎవరికి గ్రీన్ ఎప్పటికైనా సరే స్థిరంగా ఉండేది మనకు ల్యాండ్ ఆ ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అది మనకు బంగారం లాగా ఎక్కువ తక్కువ అవదు ధరలు అండ్ మీరు షేర్ మార్కెట్లో నష్టపోతారు రిటర్న్స్ కూడా వస్తాయి అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి అది అయితే మీకు తెలిసిందే కాకపోతే నేను చెప్పడం ఏంటంటే మీరు సరైన ఫీల్డ్స్లో గోల్డ్ అండ్ షేర్ మార్కెట్ దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కన్నా ఇంకా అనేక అనేక బిజినెస్ మీకు వర్కౌట్ అయితే మీరు బిజినెస్ పెట్టుకోండి మీకు వేలో ఆల్రెడీ మీరు ఉన్నట్టు అయితే బిజినెస్ పెట్టుకోండి కానీ కొత్త వాళ్ళు ఎవరైతే డబ్బులు బాగా కష్టపడి సంపాదించి చీటిల అమౌంట్ వేసుకొని డబ్బులు తీసుకొని ఎవరైతే ఇప్పుడు చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ అయిన టైం అండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మన ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ప్లాట్ స్థలం అండి ఓపెన్ ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కరెక్ట్ అయిన టైం మనకు ఇప్పుడు వచ్చిందని చెప్పాలి ఎందుకంటే ఒకప్పుడు మనకు ఎయిర్పోర్ట్ అన్నప్పుడు శంషాబాద్ మహేశ్వరం ఆ ఏరియా మొత్తం ఎంత భూమి వచ్చిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే దాని తర్వాత మనకు ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది సో ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మనకు ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ స్క్వేర్ యార్డ్ ఎవరు కొనలేని స్థితిలో అంటే స్థితిలో కాదు యాక్చువల్గా అక్కడ డెవలప్మెంట్ అవుతుందని చెప్పి తెలియదు అనమాట అంటే ఒక విజన్ అనేది లేదు అంటే వ్యూ వ్యూ అంటారు కదండి ముందు ముందు చెప్పు అది లేక చాలా మంది కొనలేదు యాక్చువల్గా కరెక్ట్గా అప్పుడు ఆలోచించుకున్న వాళ్ళు మాత్రం ఈరోజు అక్కడ లక్ష రూపాయలుగా ఏమైనా వస్తుంది సో ఇవన్నీ రెండు కూడా దాటిపోయాము ఇప్పుడు మూడోసారి ఛాన్స్ వచ్చింది అంటే చెప్తారు కదా ఒకటోసారి రెండోసారి అండ్ థర్డ్ ఛాన్స్ అనమాట ఇది థర్డ్ ఛాన్స్ అనుకోండి త్రిబుల్ ఆర్ రిజినల్ రింగ్ రోడ్ కి దగ్గరలో షాద్ నగర్ హెచ్ఎండిఏ పరిధిలో త్రిబుల్ ఆర్ వరకు మనకు హెచ్ఎండిఏ పరిధి వస్తుంది సో దాని చుట్టూలోనే మనకు ఒక మన వెంచర్స్ అయితే ఉన్నాయి ఇరవై వెంచర్స్ అయితే ఉన్నాయి దాంట్లో ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ ఉన్నాయి అంటే మినిమం మనకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వరకు మనకు హైవే వెంచర్స్ ఉన్నాయి అండ్ ప్రతి ఒక్క వెంచర్ కూడా మంచి విలేజ్ కి ఆనుకొని అంటే ఇళ్ళ మధ్యలో మనకు వెంచర్ చేయడం జరిగింది అండ్ హైవే కానీ మెయిన్ రోడ్ కనెక్టివిటీ కానీ ఇవన్నీకి పక్కనే మన వెంచర్స్ చేయడం జరిగింది అండ్ పాటు వెంచర్తో పాటు మనకు ఎట్ ఏ టైం మనకు డెవలప్మెంట్ అంటే సిసి రోడ్స్ కానీ బీటీ రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ డ్రైనేజ్ కానీ వాటర్ లైన్స్ కానీ అండ్ మనకు పార్క్ కానీ సో వీకెండ్ హోమ్స్ కానీ ఇలాంటివి చాలా కూడా మనకు ప్రొవైడ్ అయితే మనం చేస్తామని బ్రోచర్లో ఏదైతే బ్యాక్ సైడ్ లో మనం మెన్షన్ చేస్తున్నాము అవన్నీ మనము వెంచర్ కంప్లీట్ అయిన వెంటనే మనం కంప్లీట్ చేసి ఉన్నాము అది అంటే మీరు సైట్ డిజిట్లో మీకు తెలుస్తుంది లేదంటే నా ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను అంతా కూడా చేసి పెట్టాను వీడియో అది కూడా చూస్తే మీకు అర్థమవుతుంది అండ్ నేను లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ బ్యాక్ వీడియోస్ చేసినప్పుడు మన దగ్గర ఒక టువల్ థర్టీన్ వెంచర్స్ ఉంటాయండి సో జస్ట్ ఈ వన్ మంత్ లో మనకు అప్రాక్సి వన్ వన్ అండ్ హాఫ్ మంత్ లో ఒక సెవెన్ ఎయిట్ వెంచర్స్ అయితే వచ్చాయి సో ఈ సెవెన్ ఎయిట్ వెంచర్స్ లో మనకు షాద్నగర్ బెంగళూరు హైవే శారద్నగర్ బెంగళూర్ హైవేలో ఉన్నాయి అండ్ శ్రీశైలం హైవేలో మనకు ఫర్దర్ దగ్గర ఒక వెంచర్ వచ్చింది మరొకటి మనకు సంగారెడ్డి ముంబై హైవేలో సంగారెడ్డి అండ్ పొటెన్షియల్ అండ్ మనకు వెంచర్స్ వచ్చాయి కాబట్టి అక్కడ కూడా మనకు చాలా మంచి లో ఉంది ఫామ్ మన పొటెన్షియల్ దగ్గర ఉంది సో చాలా అన్ని రకాలుగా ఉన్నాయండి నేను చెప్పడం ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు థాట్ ఛాన్స్ మొదటి అవకాశం రెండో అవకాశం మూడో అవకాశం రెండో అవకాశాలు వెళ్ళిపోయి మూడో అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకండి ఖచ్చితంగా చెప్తున్నాను నేను ఇప్పుడు కనుక మీ దగ్గర డబ్బులు నడితే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయండి తిరుమలకి దగ్గరలో మీకు హెచ్ఎండి పరిధిలో మనకు కేవలం తొమ్మిది లక్షల నుంచి ఒక ఇరవై లక్షలు పదహారు లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షల వరకు మనకు ప్రాపర్టీస్ అయితే చాలా అందుబాటులో ఉన్నాయి అవి కూడా మనకు మెయిన్ రోడ్ కి విలేజెస్ కి మధ్యలో ఉన్నాయి సో ఇంత మంచి ఆపర్చునిటీ ఉన్నప్పుడు మీరు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు అంటే ఒక పది పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టిన వాళ్ళకు కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ లో మీరు ఇప్పుడు ఒక ఇరవై లక్షలు పెడితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను అంటే మీకు త్రిపురార్ వచ్చేలోపు త్రిపుల అయ్యే వరకు మనకు మోస్ట్ మీకు అక్కడ ఒక ఫార్టీ సిక్స్ ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ పెరిగిపోతుంది అంటే మీరు పెట్టిన అమౌంట్ కి ఒక త్రీ టైమ్స్ అమౌంట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది ఇది నేను ఖచ్చితంగా మీకు గట్టిగా నేను నమ్మకంగా చెప్తాను కావాలంటే మీరు చూడండి ఎందుకంటే మనకు పేపర్ కట్స్ లోపు ఆల్రెడీ చాలా మనకు అనౌన్స్ అయినాయి అంటే అన్ని కూడా మనము నెగిటివ్స్ లో తీసుకోతండి అవుతుంది చూద్దాము పెరిగిన తర్వాత తీసుకుందాం అనుకుంటే మనం ఏది చేయలేము పెరిగిన తర్వాత అప్పుడు అక్కడ కూడా మనం లెక్సిటీ కొనలేము మీరు హైదరాబాద్లో ఎలా కొనలేకపోతున్నాము తర్వాత అక్కడ కూడా కొనలేము కాబట్టి కనీసం ఎప్పుడైనా ధైర్యం చేసి ముందటి చేసి మీరు ప్లాట్ ఏదైతే మీ పిల్లల కోసం కానీ మీ భవిష్యత్తు కోసం కానీ మీ ఇన్వెస్ట్మెంట్స్ కోసం కానీ సో ఏ విషయం కోసం అయినా కానీ మీరు వేరే విధంగా మీరు మీ అమౌంట్ అన్నది వృధా చేసుకోకుండా వేస్ట్ చేసుకోకుండా మీ అమౌంట్ ఒక ల్యాండ్ మీద ఒక పర్ఫెక్ట్ ప్లేస్ మీద మీరు పెట్టగలిగితే దానికి మీకు మంచి రిటర్న్స్ వస్తాయి సో మనకు హైదరాబాద్ లో చాలా కంపెనీస్ ఉన్నాయి సో చాలా కంపెనీస్ వెంచర్స్ మనకు చాలా లోపల అనమాట అంటే హైవే కి విలేజ్ కి చాలా లోపలికి ఉన్నాయి కానీ కొంతమంది చాలా ఆలోచించట్లేదు అంటే ఏ జోన్ లో ఉంది ఎంత దూరంలో ఉంది రేపు రోజు తీసే నేను చేయగలనా లేదా లేదంటే కంపెనీ చేస్తుందా అన్నది ఆలోచించట్లేదు వెంచర్ చూస్తున్నారు డెవలప్మెంట్ ఉంది కదా తీసుకుంటున్నారు వెంచర్ డెవలప్మెంట్ కానీ సరౌండింగ్ డెవలప్మెంట్ ఎంత రీసెర్చ్ చేసుకోవచ్చా ఒకవేళ చేసిన రిటర్న్స్ వస్తుంది మీరు ఒకసారి కరెక్ట్ గా మీరు చేస్ చేసి మీకు తీసుకున్నట్టయితే మీకు అన్నది ఐడియా అన్నది వస్తుంది సో ఈ విషయంలో నేను మాత్రం సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ వారి ఇది మీరు గట్టిగా నేను చెప్తున్నా మన వెంచర్స్ కూడా అన్ని విలేజెస్కి హైవేకి కనెక్టివిటీగా ఉంది ఖచ్చితంగా మీరు తీసుకునే ప్లాట్ కి అట్లీస్ట్ త్రీ టు ఫైవ్ ఇయర్స్ లో మీకు త్రీ టైం ప్రాఫిట్స్ మీకు వస్తారని చెప్పి నేను చెప్తున్నా మీకు ఒకవేళ నా మాటల మీద నమ్మకం లేకపోతే మీరు సైట్ విజిట్ చేయండి మన కంపెనీ నుంచి వెహికల్ ఉంటుంది సో వెహికల్ మనం ప్రొవైడ్ చేస్తాము తప్ప ఏం లేదంటే మీరు కొంటున్నారు ఒక త్రీ అవర్స్ టైం స్పెండ్ చేయండి వచ్చి సైట్ చూడండి సైట్ చేసి మీ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అమౌంట్ మీరు ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో టైం వేస్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకసారి వచ్చి ఇక్కడ సైట్ చూడండి సైట్ చూసిన తర్వాత మీరు డిసైడ్ అయ్యండి అవ్వండి ఎందుకంటే ఇది కరెక్ట్ ప్లేస్ ఆ కాదా అనేది మీకు కూడా ఐడియా వస్తుంది ఎందుకంటే మీరు అంటే నేను యాక్చువల్గా నేను ఒక మామూలుగా నేను ఒక సేల్స్ పర్సన్ గా ఒక అడ్వైజర్ గా అని అని కాదు అంటే మీ యొక్క శే శేలాషిగా మీకు చెప్తున్నాను నేను అంటే చాలా మంది మోసపోతున్నారు అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన దగ్గర మనకు బైబ్యాక్ పాలసీస్ అని చెప్పేసి కొన్ని కంపెనీస్ అట్లా చెప్పేసి కొన్ని ఎక్కువ వెంచర్స్ అడవిలో ఉంటే అక్కడ తీసుకొని కస్టమర్స్ లాస్ అవుతున్నారు సో నేను వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే మీరు ఒకసారి అందర దీప్రా ప్రాపర్టీస్ సో నా నెంబర్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు సైట్ చూడండి ముందుగా ముందుగా మీరు సైట్ చూస్తే మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది దాని తర్వాత మీకు ఏవైతే అనుమానాలు డౌట్స్ ఏదైతే ఉంటాయో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఎవరైనా కానీ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి కానీ లేదంటే ఆ ఏరియా తెలిసిన వాళ్ళ గురించి కానీ వాళ్ళకు మీరు కనుక్కోండి తీసుకోవచ్చా లేదా అన్నది మీకు ప్రాక్టికల్ గా మీకు అనిపిస్తుంది అప్పుడు మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనిపిస్తే మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు దీంట్లో ఎందుకంటే అంత మన మంచి వెంచర్స్ ఉన్నాయి అంటే కంపేర్ టు అదర్ వెంచర్స్ మన వెంచర్స్ లో ప్రైజెస్ కూడా మనకు రీజనబుల్ గా పెట్టాము పెద్ద పెద్ద యాడ్స్ పెట్టేసి టీవీలో యాడ్స్ పెట్టేసి హోల్డింగ్ బోర్డ్స్ పెట్టేసి తర్వాత మనం చాలా పబ్లిసిటీ మార్కెటింగ్ కి మనం బయట హీరోస్ కి వీళ్ళకి అందరికి మనం అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదు సో డైరెక్ట్ మనం సేల్ అండి ఓన్ ఓన్ ల్యాండ్ మనకు ఓన్ సింగిల్ చైర్మన్ మనకు అండ్ ఇదంతా మనకు పర్ఫెక్ట్ గా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు పెట్టే అమౌంట్కి మంచి రిటర్న్స్ వస్తుంది మంచి కంపెనీలో మీరు తీసుకుంటున్నందుకు మీకు అన్నది అమౌంట్ రిటర్న్స్ అనేది బాగుందని నేను భావిస్తున్నాను సో నా మాటలు మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా కానీ అంటే నేను నేను మీకు తెలియదు కానీ నేను మాత్రం మంచి కోరే చెప్తున్నానండి ఎందుకనంటే మీరు అంటే నేను ఉన్న నేను అంటే నా వృత్తిలో నేను చెప్పడం అది నా పని కానీ నేను మీ గురించి నేను ఎందుకు చేసుకున్నాను అంటే అంటే ఒక నేను మీకు హెల్ప్ చేసినట్టు అవుతుంది ఒక మంచి సజెషన్ ఇచ్చి ఆ తర్వాత ఆ సజెషన్ ద్వారా మీరు తీసుకుని మీరు బెనిఫిట్ అవుతే మీ బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పేసి మెయిన్ ఉద్దేశం అదే అండి ఈ ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే నేచర్ మనం ఏదైతే ఒక న్యాయంగా ధర్మంగా ఏదైతే నిజాయితీగా మనం చెప్పగలుగుతున్నాము నిజంగా న్యాయంగా మనం అమ్మగలుగుతున్నాము అక్కడ మనకు నేచర్ కూడా మనం చాలా సపోర్ట్ చేస్తుంది సో నేను నాకు కూడా అలా సపోర్ట్ అన్ని ఇడర్ అన్నీ అవుతాయని మీ బ్లెస్సింగ్ కూడా ఉంటాయని చెప్పేసి నేను నమ్మి నేను మీ అందరికి నేను ఒక మంచి కంపెనీ ద్వారా మీకు నేను ఈ ప్లాట్స్ మీకు తీసుకోమని చెప్పేసి నేను మీకు ఒక సజెషన్ ఇవ్వడం జరుగుతుంది సో మీకు నమ్మకం అనిపిస్తే మీకు కరెక్ట్ అనిపిస్తే కాల్ చేయండి నా పేరు శ్రీనివాస్ సన్ రైజ్ ఇప్పుడ ప్రాపర్టీస్ అండ్ సైట్ విజిట్ కి ప్లాన్ చేసుకోండి టైం వేస్ట్ కాదు టైం మీరు ఒక వెంచర్ చూస్తున్నారంటే దాంట్లో మీకు ఎంతో అంత విషయం తెలుస్తుంది ఎందుకంటే మీ తర్వాత వేరే మంచిగా వెళ్ళినప్పుడు మనది కాదని వెళ్ళినప్పుడు మీకు అక్కడ అన్నది మీకు క్లారిటీ వస్తుంది సో ఇంత మించి ఇంకా నేనేం చెప్పదవలసలేదు ఇంకా అంత మీ డిసిజన్ లో ఉంది సో మీకు క్లారిటీ వచ్చేసింది అనుకుంటా మీరు రండి మనం షార్ద్నగర్ హైవేలో మెయిన్ హైవేలో ఉన్నాయి హెచ్ఎండిఏ పరిధిలోనే ఉన్నాయి డిటీసిపి అండ్ ఫార్మ్ ల్యాండ్ హెచ్ఎండిఏ విత్ లోన్ అప్రూవల్స్ ఉన్నాయి లోన్స్ కూడా వస్తాయి మనకు రేగా ఉంది అండ్ ఐఎస్ సర్టిఫికేట్ కంపెనీ మనకు సో హెల్పింగ్ నెంబర్తో సో అన్నీ కూడా ఉన్నాయి సో కంప్లీట్ అండి అన్ని విషయాలు అయితే నేను మీకు చెప్పానని నేను అనుకుంటున్నాను సో మీరు కాల్ చేయడమే లేటు వచ్చి సైట్ చూడండి అండ్ మీ డిసిషన్ మీరు తీసేసుకోండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ